హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to power of Manzu Astro World. ఈరోజు నేను మీకు ఫిబ్రవరి మంత్లీ రీడింగ్స్ చేయబోతున్నాను. మకర రాశి వాళ్ళకి మకర రాశి వాళ్ళకి ఏం జరుగుతుంది, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, day to day brother and సిస్టర్కి ఎలా ఉంటుంది, మదర్స్ హెల్త్ ఎలా ఉంటుంది, వాళ్ళ కిడ్స్ are lover ఎలా ఉంటారు, డే టు డే లైఫ్ ఎలా ఉంటుంది, లైఫ్ పార్ట్నర్కి ఎలా ఉంటుంది, mother in law health, father ఎలా ఉన్నారు, వర్క్ ప్లేస్ అండ్ లాభాలు, ఖర్చులు. మకర రాశి వాళ్ళు ఎర్త్ ఎనర్జీ అనమాట. వీళ్ళు చాలా హార్డ్ వర్కర్స్ అండ్ వర్కహాలిక్స్గా ఉంటారు. ఇప్పుడు మకర రాశి వాళ్ళకి హెల్త్ చాలా బాగుంది. మీరు చాలా ట్రావెల్ చేస్తూ ఉంటారు ఈ మంత్లో. మకర రాశి వాళ్ళు మీ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? బాగున్నాయి. ఒక ఎంప్రెస్ లెవెల్లో ఉంటారు మీరు. మీకు ఏం కావాలనుకుంటే అది పర్చేస్ చేసుకుంటూ ఉంటారు. దేనికి లోటు లేకుండా ఉంటుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తూ ఉన్నారు. అండ్ మీ మదర్ వచ్చి చాలా స్ట్రెస్ ఉంది మీ మదర్కి, స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయి, నిద్ర కూడా పట్టడం లేదు ఆమెకి. And me lover are kids, me lover మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీకు కిడ్స్ ఉంటే వాళ్ళకి మ్యారేజ్ ప్రపోజల్ రావచ్చు. అండ్ డే టు డే లైఫ్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. మీరు చాలా చాలా సంతోషంగా ఉండబోతున్నారు. మీ లైఫ్ పార్ట్నర్ వచ్చి వెల్ విషర్స్ అడ్వైస్ తీసుకుంటా ఉన్నారు. మీ మదర్ ఇన్ లా మిమ్మల్ని చాలా మిస్ అవుతా ఉన్నారు. మీ ఫాదర్ వచ్చి ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అనుకుంటున్నారు. అంటే మీరు వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేయాలి, వాళ్ళతో మాట్లాడుతూ ఉండాలి అని అనుకుంటా ఉన్నారు. అండ్ వావ్, మీకు వర్క్ ప్లేస్లో మీకు ప్రమోషన్ రాబోతుంది. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, మీ లక్కీ టైం స్టార్ట్ అయింది మీకు ఇప్పుడు. వర్క్ ప్లేస్లో ప్రమోషన్ రావచ్చు. మీకు లాభాలు మీకు లాభాలు వచ్చే దగ్గర ఎవరో మీకు నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. కొంచెం టేక్ కేర్ చేయండి. ఖర్చులు ఆచితూచి ఖర్చు చేస్తారు, ఆలోచించి ఖర్చు చేస్తారు. ఇక్కడ మకర రాశి వాళ్ళకి మీకు ఏమేమి నెగిటివ్ కార్డ్స్ వచ్చాయంటే మీ అమ్మగారి దగ్గర వచ్చింది, ఆ తర్వాత మదర్ ఇన్ లా లాభాల దగ్గర ఇక్కడంతా గ్లూమీ కార్డ్స్ వచ్చినాయి కదా, అవంతా కొంచెం నెగిటివ్ కార్డ్స్ అనమాట. మిగతా అంతా పాజిటివ్ కార్డ్స్ వచ్చినాయి. ఓకే, మీ హెల్త్ అయితే చాలా బాగుంటుంది. మీకు ఏం కావాలో అది కోరుకొని మీరు కోరుకునేది మీరు పర్చేస్ చేసి తీసుకోగలరు. మీకు అబౌండెన్స్గా మనీ, ఎనర్జీ అన్నీ ఉంటాయి. మీ బ్రదర్ అండ్ సిస్టర్ మిమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. మీ మదర్కి కొంచెం స్లీప్లెస్ నైట్స్ ఉంటాయి, నిద్ర రాక ఏదో ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు దేని గురించో. అండ్ మీ లవర్ are kids వచ్చి మీ లవర్ మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్ళాలనుకుంటూ ఉంటారు. డే టు డే లైఫ్లో మీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది. ఓకే, మీకు ప్రమోషన్ రావచ్చు. మెయిన్గా వర్క్ ప్లేస్లో సూపర్ కార్డ్ వచ్చింది.
ఓకే, మీకు first ten days, second ten days, third ten days ఏం జరుగుతుందో చూస్తాం. మకర రాశి వాళ్ళకి first ten days chariot card వచ్చింది. సెకండ్ టెన్ డేస్ జడ్జిమెంట్, ఏదో ఒక నిర్ణయం తీసుకుంటారు మీరు. Next third ten days moon card. First ten days కొంచెం మానసిక అశాంతి ఉంటుంది మీకు, కానీ డే డ్రీమింగ్లో ఉంటారు. మన లైఫ్లో అన్నీ మంచివే జరుగుతాయన్న నమ్మకం ఉంటుంది మీకు. చారియట్ కార్డు వచ్చింది. మీరు ఏదో ఒక పనిలో సక్సెస్ సాధిస్తారు. మీరు అనుకున్నది మీరు అచీవ్ చేస్తారు. సెల్ఫ్ డిసిప్లైన్తో ఉంటారు. స్ట్రాంగ్ will power ఉంటుంది మీకు. లవ్ అండ్ రిలేషన్షిప్లో కొంచెం స్ట్రగుల్ ఉంటుంది, కానీ ఎండ్ వచ్చి కొంచెం మంచిగానే జరుగుద్ది. పార్ట్నర్ మీ పార్ట్నర్ చాలా ప్రాక్టికల్గా ఉంటారు. మీది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా చూస్తే స్ట్రగుల్ ఉంటుంది, but don't give up. End result వచ్చి పాజిటివ్ రిజల్ట్ వస్తుంది. బ్యాలెన్స్గా ఉంటారు. హెల్త్ చాలా బాగుంటుంది. సెకండ్ టెన్ డేస్లో జడ్జిమెంట్ కార్డు వచ్చింది. అంటే మీ రిలేషన్షిప్ రీబర్త్ అవుతుంది. లవ్ అండ్ రిలేషన్షిప్లో క్లారిటీ వస్తుంది. బ్లెస్సింగ్స్ వస్తాయి. Success and relationship sudden change అనేది వస్తుంది. మనీ అండ్ కెరియర్లో మీరు చాలా రైట్ పాత్లో ఉన్నారు. బ్లెస్సింగ్స్ ఉన్నాయి. మంచి రిజల్ట్స్ వస్తాయి. హెల్త్ చాలా బాగుంటుంది. సెకండ్ టెన్ డేస్లో మీరు డెడికేషన్గా వర్క్ చేస్తూ ఉంటారు. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుంది. అంటే కొత్తగా ఏదో స్టార్ట్ కాబోతోంది మీ లైఫ్లో, ఏదో ఒక న్యూ బిగినింగ్ అవుతుంది మీ లైఫ్లో. థర్డ్ టెన్ డేస్లో మీ మనసులో ఉండే చెప్పేదానికి భయపడతా ఉంటారు. ఒక ఇల్యూజన్లో ఉంటారు. అంత హ్యాపీగా ఉంటారు. రిలేషన్షిప్లో ఇన్సెక్యూరిటీ ఉంటుంది. ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి. కొంచెం భయం ఉంటుంది. మనశ్శాంతి అనేది ఉండదు. థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. మనీ అండ్ కెరియర్ వైజ్గా కూడా కొంచెం లాస్ అవుతారు. మీ కాన్ఫిడెంట్ కొంచెం తగ్గుతుంది. డిప్రెషన్, థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది. హెల్త్ కొంచెం మెంటల్ స్ట్రెస్ అనేది ఉంటుంది మీకు. స్టక్ ఎనర్జీలో ఉంటారు. మీరు ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు. మీకు ఒక ఆఫర్ వస్తుంది. థర్డ్ టెన్ డేస్లో బిజినెస్ ఆఫర్ కానీ రిలేషన్షిప్ ఆఫర్ కానీ థర్డ్ టెన్ డేస్లో వస్తుంది. పాజిటివ్ ఒకటి నెగిటివ్ వస్తే ఒకటి పాజిటివ్, ఇది రెండు పాజిటివే, ఇది కొంచెం నెగిటివ్ కాబట్టి పాజిటివ్. ఓకే, ఇది మకర రాశి వాళ్ళకి ఫిబ్రవరి మంత్లో జరిగేది. మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మకర రాశి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి ఇన్ ఫిబ్రవరి.
మీరు హోల్డ్ బ్యాక్ చేస్తుంటారు, మీ ఎమోషన్స్ చెప్పరు, రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉంటారు. Women hold back, man hold, అంటే ఇద్దరు వాళ్ళ ఎమోషన్స్ చెప్పుకోరు. కానీ మీలో మీ లైఫ్లో న్యూ బిగినింగ్ అవుతుంది. మీ లైఫ్లో కేరింగ్ కనెక్షన్ అనేది వస్తుంది. మిమ్మల్ని అందరూ మెచ్చుకుంటారు. And angels guidance for Capricorns, angel guidance for Capricorn people. A year from now మీరు అనుకున్నది జరుగుతుంది. మీకు హెల్ప్ చేసేదానికి కొంతమంది వస్తారు. యాక్షన్ తీసుకోండి and choose a new direction. మీకు ఇప్పుడుండే కొంతమందికి ఇప్పుడుండే రిలేషన్షిప్ వర్క్ వర్క్ కాకపోతే వేరే డైరెక్షన్ తీసుకోండి. ఆ తర్వాత యాక్షన్ తీసుకోండి. మీకు హెల్ప్ చేసేదానికి కొంతమంది వస్తారు. వన్ ఇయర్ లోపల మీరు అనుకున్నది జరుగుతుంది. Okay friends, this the reading for Capricorn people. ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు మీ ఒపీనియన్స్ నా కమెంట్స్లో పెట్టండి. Thank you.